అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గురువారం ఒక ఉత్తర్వుపై సంతకం చేశారు. ఇది దశాబ్దాల నాటి అమెరికన్ కుడి లక్ష్యం. ఇది వ్యక్తిగత రాష్ట్రాలు సమాఖ్య ప్రభుత్వం నుండి ఉచితంగా పాఠశాలలను నిర్వహించాలని కోరుకుంటుంది. వైట్ హౌస్ యొక్క తూర్పు గదిలో ఏర్పాటు చేసిన డెస్కుల వద్ద కూర్చున్న పాఠశాల పిల్లలతో చుట్టుముట్టబడిన ట్రంప్ ఒక ప్రత్యేక కార్యక్రమంలో సంతకం చేసిన తర్వాత ఆర్డర్ను ఎత్తిచూపుతూ నవ్వారు. ఈ ఉత్తర్వు సమాఖ్య విద్యాశాఖను ఒక్కసారిగా శాశ్వతంగా తొలగించడం ప్రారంభిస్తుందని ట్రంప్ అన్నారు. మేము దానిని మూసివేసి వీలైనంత త్వరగా మూసివేయబోతున్నాము. ఇది మాకు ఎటువంటి ప్రయోజనం కలిగించదని ట్రంప్ అన్నారు. విద్యను దాని పరిధిలోని రాష్ట్రాలకు తిరిగి ఇవ్వబోతున్నాము. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో సృష్టించబడిన విద్యాశాఖను కాంగ్రెస్ ఆమోదం లేకుండా మూసివేయలేము. కానీ ట్రంప్ ఆదేశం నిధులు మరియు సిబ్బంది కొరతను కలిగించే శక్తిని కలిగి ఉంటుంది. ఈ చర్య ట్రంప్ ఎన్నికల ప్రచార వాగ్దానాలలో ఒకదానిని గౌరవిస్తుంది మరియు టెక్ దిగ్గజం ఎలాన్ మస్క్ సహాయంతో ట్రంప్ ప్రభుత్వంలో క్రూరమైన సవరణలను చేపడుతోంది. విద్యాశాఖను మూసివేయడానికి మరియు రాష్ట్రాలకు విద్యా అధికారాన్ని తిరిగి ఇవ్వడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని ఈ ఉత్తర్వు విద్యా కార్యదర్శి లిండా మెక్మోహన్కు నిర్దేశిస్తుంది. డెమోక్రాట్లు మరియు విద్యావేత్తలు ఈ చర్యను తీవ్రంగా విమర్శించారు. సెనేట్లోని అగ్రశ్రేణి డెమోక్రాట్ చక్ షుమెర్ దీనిని నిరంకుశ అధికార దోపిడీ మరియు డొనాల్డ్ ట్రంప్ ఇప్పటివరకు తీసుకున్న అత్యంత విధ్వంసకర మరియు వినాశకరమైన చర్యలలో ఒకటి అని అభివర్ణించారు. ఫ్లోరిడా గవర్నర్లు రాన్ డిసాంటిస్ మరియు టెక్సాస్కు చెందిన గ్రెగ్ అబాట్ సహా రిపబ్లికన్ నాయకులు సంతకం కార్యక్రమానికి ప్రేక్షకుల్లో ఉన్నారు. యూరప్ మరియు చైనా కంటే తాము వెనుకబడి ఉన్నామని పేర్కొంటూ డబ్బు ఆదా చేయడానికి మరియు విద్యా ప్రమాణాలను మెరుగుపరచడానికి ట్రంప్ ఈ చర్య అవసరమని అభివర్ణించారు. కానీ అమెరికా సంస్కృతి యుద్ధాలలో దశాబ్దాలుగా విద్య యుద్ధభూమిగా ఉంది మరియు రిపబ్లికన్లు చాలా కాలంగా సమైక్య ప్రభుత్వం నుండి దానిపై నియంత్రణను తొలగించాలని కోరుకున్నారు. వరల్డ్ రెజ్లింగ్ ఎంటర్టైన్మెంట్ మాజీ సీఈఓ అయిన మెక్మోహన్ను ఆ విభాగానికి నాయకత్వం వహించడానికి ట్రంప్ నియమించడం దాని రోజులు లెక్కించబడ్డాయనడానికి సంకేతంగా విస్తృతంగా చూడబడింది. ఆమె మా చివరి విద్యా కార్యదర్శి అవుతారని ఆశిస్తున్నాను అని సంతకం కార్యక్రమంలో అధ్యక్షుడు అన్నారు. ఈ నెల ప్రారంభంలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత డిపార్ట్మెంట్ సిబ్బందిని సగానికి తగ్గించడానికి వెళ్లిన మెక్మోహన్ వైట్ హౌస్లో విలేకరులతో మాట్లాడుతూ ట్రంప్ వాషింగ్టన్ బ్యూరోక్రసీ లేకుండా ఆ డాలర్లను రాష్ట్రాలకు తిరిగి ఇవ్వాలనుకుంటున్నారు అని అన్నారు. గర్భస్రావ హక్కుల విషయంలో జరిగిన విధంగానే ఈ విభాగాన్ని తొలగించి దాని అధికారాలను యుఎస్ రాష్ట్రాలకు వికేంద్రీకరిస్తామని ట్రంప్ ప్రచార యాత్రలో హామీ ఇచ్చారు. కానీ తక్కువ ఆదాయ విద్యార్థులకు రుణాలు మరియు కొన్ని గ్రాంట్లతో సహా క్లిష్టమైన విధులను నిర్వహించడానికి ఒక రంప్ విద్యా విభాగం కొనసాగే అవకాశం ఉందని వైట్ హౌస్ ముందుగా తెలిపింది. విద్యాశాఖ నేటికంటే చాలా చిన్నదిగా ఉంటుంది అని ప్రెస్ సెక్రటరీ కరోలిన్ లీవిట్ సంతకం చేయడానికి ముందు విలేకరులతో అన్నారు. ట్రంప్ ఆమోదించిన దాని ప్రాజెక్ట్ రెండు వేల ఇరవై ఐదు సిఫార్సులను చూసిన రైట్ వింగ్ థింక్ ట్యాంక్ అయిన హెరిటేజ్ ఫౌండేషన్ ఈ చర్యను స్వాగతించింది. విద్యాశాఖను కూల్చివేసేందుకు ఇది ఒక అందమైన రోజు అని ఎక్స్లో పేర్కొంది. సాంప్రదాయకంగా యుఎస్ ప్రభుత్వం విద్యలో పరిమిత పాత్రను కలిగి ఉంది. ప్రాథమిక మరియు మాధ్యమిక పాఠశాలలకు నిధులలో కేవలం పదమూడు శాతం మాత్రమే సమాఖ్య ఖజానా నుండి వస్తున్నాయి. మిగిలినవి రాష్ట్రాలు మరియు స్థానిక సమాజాల ద్వారా నిధులు సమకూరుతాయి.
కానీ తక్కువ ఆదాయ పాఠశాలలు మరియు ప్రత్యేక అవసరాలున్న విద్యార్థులకు సమాఖ్య నిధులు అమూల్యమైనవి మరియు విద్యార్థులకు కీలకమైన పౌర హక్కుల రక్షణలను అమలు చేయడంలో సమాఖ్య ప్రభుత్వం చాలా ముఖ్యమైనది. ట్రంప్, అతని బిలియనీర్ సలహాదారు మస్క్ మరియు మస్క్ యొక్క ప్రభుత్వ సమర్థత విభాగం డోజ్ ఇప్పటికే అనేక ఇతర ప్రభుత్వ సంస్థలను కూల్చివేసి కార్యక్రమాలు మరియు ఉద్యోగులను తగ్గించడం ద్వారా వాటిని సమర్థవంతంగా కుంగదీశాయి. యుఎస్ ఏజెన్సీ ఫర్ ఇంటర్నేషనల్ డెవలప్మెంట్ను కూల్చివేసే ఇలాంటి చర్యను ఈ వారం ప్రారంభంలో ఒక ఫెడరల్ న్యాయమూర్తి నిలిపివేశారు. ఈ ఒత్తిడి యుఎస్ రాజ్యాంగాన్ని ఉల్లంఘించే అవకాశం ఉందని ఆయన అన్నారు.